Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe సున్నుండలు. ఈజీగా ఇంట్లోనే మినప్పప్పు బెల్లంతో సున్నుండలు హెల్దీ వేలో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు ఫెస్టివల్కి అందరూ సున్నుండలు ప్రిపేర్ చేస్తారు కదా, ఇప్పుడు నేను చూపించే process as it is follow అవుతూ చేయండి. కొత్త వాళ్ళు కూడా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేయవచ్చు. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి కప్పున్నర ఏ వన్ క్వాలిటీ మినపగుళ్ళు తీసుకోవాలి. ఇందులోకి పావు కప్పు పొట్టున్న మినపప్పుని ఇందులోకి వేసి కలుపుకుంటూ సిమ్ ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీరు పొట్టు మినపప్పుని ఇంకొక హాఫ్ కప్ కూడా తీసుకోవచ్చు. నేను పావు కప్పు మాత్రమే తీసుకున్నాను. దీన్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో కనుక పెడితే త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు. కలుపుకుంటూ ఒక సెవెన్ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. సెవెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మన మినపప్పు చూసారా, ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయింది. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ బియ్యం కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. బియ్యం వేయడం వల్ల మన సున్నుండలు అనేవి చాలా బాగుంటాయి, నోటికి అంటుకోకుండా చాలా టేస్టీగా ఉంటాయి. మన మినపప్పు ఫ్రై అయిపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వెంటనే ప్లేట్లోకి తీసేసేయండి. మీరు గనక ఇందులోనే ఉంచేస్తే కింద మాడిపోతాయి, అంత బాగోవు. పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకుందాము. వన్ అవర్ తర్వాత మన మినపగుళ్ళు అనేవి చల్లారిపోయినాయి పూర్తిగానే. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు ఎక్కువ గనక రెడీ చేసుకుంటే మిల్లుకి కూడా పంపించి పిండి చేసుకోవచ్చు. నేను కొంచెమే చేశాను కాబట్టి మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా మెత్తగా చేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మినపగుళ్ళు తీసుకున్నాం కాబట్టి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కూడా మిక్సీ జార్లోకి వేసుకుని బెల్లంని బాగా మెత్తగా చేసుకోవాలండి. అప్పుడే బాగుంటాయి సున్నుండలు అనేవి. చూసారా, ఈ విధంగా బాగా మెత్తగా చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్లోకి బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుందాము. మీకు కనుక ఈ ప్రాసెస్ ఇబ్బందిగా అనిపిస్తే మిక్సీ జార్లో కూడా వేసుకుని మనం మెత్తగా చేసేసుకోవచ్చు బాగా కలిసేటట్టు. కానీ ఏంటంటే బాగా మెత్తగా అయిపోతే పౌడర్ అనేది తినేటప్పుడు అంత బాగోదు. కొంచెం మరుంగా ఉండాలి మనం చేసుకున్న పౌడర్, అప్పుడే సున్నుండలు అనేవి బాగుంటాయి తినడానికి కూడాని. ఇలా బాగా కలిసిన తర్వాత ఒక కప్పు నెయ్యిని ఇందులోకి కలుపుకుందాము. నేను ఫ్రెష్గా కాచిన నెయ్యి మాత్రమే వాడుతున్నానండి. మన సున్నుండలకి ఎప్పుడు ఫ్రెష్గా కాచిన నెయ్యి అయితేనే బాగుంటుంది. ఒకేసారి వేసుకోకుండా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. నాకు కప్పు కన్నా కొంచెం తక్కువగానే పట్టిందండి నెయ్యి అనేది. మీరు ఎక్కువగా నెయ్యి తినే వాళ్ళైతే ఒక కప్పు నెయ్యి తీసుకోండి, సరిపోతుంది. ఇలా చేతికి సున్నుండ అవుతుందో లేదో అని చూసుకుని చెక్ చేసుకుంటూ నెయ్యి కలుపుకుందాము.
చూసారా, ఇలా సున్నుండలాగా అవుతుంది కాబట్టి రెండు చేతులతోని నేను సున్నుండలన్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా ఈజీగా కొత్త వారు కూడా ఈ సున్నుండల్ని ప్రిపేర్ చేసేవచ్చు. ఇవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ కూడా నిల్వ ఉంటాయి. ఇవి స్నాక్స్ బాక్స్లోకి పిల్లలకు పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడాని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.